నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఎనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఆరు ఏడు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి చూడండి. వినోవా, చాలా మంది చాలా వరకు వినోవా car కావాలంటారు. పద్నాలుగు మోడల్ అండి, పద్నాలుగు మోడలు. ఎంత వెహికల్ కాస్ట్ అంటారా? ఐదు లక్షల యాభై వేలకే వదులుతానండి. ఎన్ఓసి చిత్తూరుకి వచ్చింది. పద్నాలుగు మోడలు, సూపర్గా ఉంది కండిషను. జీ వర్షన్ అండి, వైట్ కలర్ వెహికల్, నాలుగు నాలుగు కొత్త టైర్లు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి పద్నాలుగు మోడలు చాలామంది అన్నా మాకి మోడల్ వెహికల్ కావాలో వినోవాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి మరి లేట్ చేసుకుంటే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతాయి. మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, ఇమీడియట్లీ అయిపోతున్నావు అంటారు. మరి చూడండి, పద్నాలుగు మోడలు ఐదు లక్షల యాభై వేలకి ఎన్ఓసి ఇక్కడికే లోకల్కి వచ్చింది. ఇమీడియట్లీ నేమ్ టీఓ అవుతుందండి. ఐదు లక్షల యాభై వేలు పద్నాలుగు మోడలు. అత్యవసరం అయితే ఆరేడు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. ఐదు లక్షల యాభై వేలకే వెహికల్ వదులుతున్నా. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి, క్లారిటీగా చెప్తున్నా. అదేవిధంగా స్కాలా, స్కాలా అంటే ఒక క్లారిటీ అండి. ఈరోజు మన ముందుకు వచ్చింది నాలుగు నాలుగు సీల్ టైర్లు, insurance, A C, system, screen touch కూడా ఉంది. సినిమాలు కూడా చూసుకోవచ్చు. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా పదమూడు మోడల్ అండి. మరి ఎక్సలెంట్గా ఉంది వెహికల్. కేఏ రిజిస్ట్రేషన్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. Alloy wheels, A C, system, central lock అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషను, రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు, ఫ్రెష్ రికార్డు. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల పదివేలకే ఈ వెహికల్ ఇస్తానండి. టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కి, అంటే ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ అండి. రెండు లక్షల పదివేలకి గ్రీన్ కలర్ వెహికల్ ఈ రోజు మన ముందుకు వచ్చింది. రెండు లక్షల పదివేలు. లక్ష యాభై వేలకి స్కార్పియో రెండు వేల ఎనిమిది, నాలుగు సంవత్సరాలు, పేపర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా పాంటో, పాంటో రెండు వేల పన్నెండు, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, సూపర్గా ఉంది. సెవెన్ సీటర్ అండి, సూపర్గా ఉంది కండిషను. వైట్ కలరు, అలాయ్ వీల్స్, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ, సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. అంటే two lakhs seventy five thousand. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి న్యూ ఆర్టీఓ ఆఫీస్ మరి ఇక్కడ తీస్తున్నాము. అదే వోల్స్ వేగన్ వోల్స్ వేగన్ వెంటో అంటారండి. సూపర్గా ఉంది, సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ రెండు లక్షల తొంభై ఐదు వేలకి ఈ వెహికల్ ఇస్తామండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పది, మరి రేషన్ కార్డు మరి ఎగిరిపోతా ఉంది, పెన్షన్ పోతా ఉంది అంటారు. అటువంటిది ఎగరదండి, రేషన్ కార్డు ఎగిరేది ఉండదు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతా. రాండి మా ముందుకి. కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలకే ఈ వెహికల్. పది మోడల్ అండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, centre lock, outlook కానీ ఎక్సలెంట్ గా ఉంది. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఆల్టో. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా సోల్డ్ అవుట్. అదేవిధంగా I ten sold out. మరి అదేవిధంగా మరి ఈ వెహికల్ చూడండి, సూపర్ గా ఉంది. హోండా ఇయాన్ రెండు వేల పన్నెండు. ఈ వెహికల్ ఒక లక్ష ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా జెన్ ఎస్టిలో చూడండి, జెన్ ఎస్టిలో సూపర్ గా ఉంది. రెడ్ కలర్ బండి ఒక లక్ష యాభై ఐదు వేలకి ఫైనల్ గా ఇస్తానండి. AC system, centre lock, all good condition అండి. ఎక్సలెంట్ గా ఉంది. నేను చూపిస్తున్నా, ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరికి ఇస్తారన్నారు అనేసి. కేవలం ఒక లక్ష యాభై ఐదు వేలకి జెన్ ఎస్టిలో. ఇంకా రెండేళ్ళ పేపర్లు ఉన్నాయి. మరి ఒక లక్ష ఎనభై ఐదు వేలకి హోండా ఇయాన్ ఇస్తానండి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మీరే చూడండి. నేను ఎక్కడ తెస్తేది, ఎక్కడ ఇచ్చేది. ఐదు లక్షల యాభై వేలకి ఇనోవా పద్నాలుగు మోడల్ అండి. సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా పోలో, వోల్స్ వేగన్ పోలో, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, పదకొండు మోడలు, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. అవుట్లుక్ చూడండి, టైర్ కండిషన్ కూడా నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలకు వదులుతానండి. టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి వదులుతా. మరి మీరే చూడండి, new R T O office, new R T O office, కొత్త ఆర్టీఓ ఆఫీసు మదనపల్లి. ఇక్కడ వీడియోలు తీస్తున్నాము. మరి అదే విధంగా ఈ వెహికల్ చూడండి, వెర్నా. వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్, రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది condition. A C system, centre lock చూడండి, సూపర్గా ఉంది కండిషను. రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. అదేవిధంగా డస్టర్ అండి. డస్టర్ అంటేనా ఒక క్లారిటీ. ఈ వెహికల్ డీజిల్ వెహికల్. నెంబర్ చూడండి, నెంబర్ కేవలం డబ్బులు. ముస్లిమ్స్కి దేవుని లాంటిది. ఒక seven eight six seven eight six అంటే కన్నా చాలామంది మరి మన ముస్లిమ్స్ ఎక్కువ తీసుకుంటారు ఈ నెంబరు. కొత్తగా ఇండ్లు కట్టినా కానీ గృహప్రవేశాలు చేస్తే ఈ నెంబరు వాడతారండి. ఇటువంటి నెంబరు ఈ వెహికల్కి వచ్చింది. కేవలం ఈ వెహికల్ మూడు లక్షల ముప్పై ఐదు వేలకి వదులుతానండి. డబుల్ ఎయిర్ బ్యాగ్ ఉన్నాయండి. AC system, centre lock, all good condition ఉందండి. ఎక్సలెంట్ గా ఉంది వెహికల్. ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మా బడ్డీ చూడండి, మా బడ్డీ ఈరోజు మరి మా డాగు ఈ దగ్గరే ఉంటుందండి. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఫార్చునర్. ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి. ఈరోజు ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. నేను ఎక్కడ తెచ్చేది, ఎక్కడ ఇచ్చేది అనేసి కూడా మీకు చూపెడుతున్నాను. ఆల్మోస్ట్ వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి అదే చూడండి సోదరులారా, ఇక్కడ రెండు వేల పది Bolero, A C system central lock అన్నీ ఉన్నాయండి. ఈ వెహికల్ బొలెరో కూడా మన ముందుకు వచ్చింది. కేవలం రెండు లక్షల రూపాయలకి వదులుతానండి. Tata Safari sold out, sold out. మరి ఈ విధంగా ఉంటాయి. అదేవిధంగా రెండు వేల పదమూడు బొలెరో చూడండి, సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ మూడు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. అంటే త్రీ ల్యాక్స్ నైంటీ థౌజండ్కి ఇస్తా. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. బండి కూడా అవుట్లుక్ కూడా బాగుంది. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా బొలెరో చూడండి, రెండు వేల ఏడు ఒక లక్ష అరవై ఐదు వేలకి ఈ వెహికల్ కూడా ఇస్తానండి. ప్రెస్ రికార్డ్ చేయించుకోవాలి. మరి అదేవిధంగా ఈ వెహికల్ రెండు వేల రెండు బొలెరో ఒక లక్ష అరవై ఐదు వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. మూడు సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా జైలో రెండు వేల పదహారు ఎల్లో బోర్డు అండి. క్వార్టర్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ కూడా ముప్పై రెండు వేలు కట్టా. మరి రెండు లక్షల యాభై ఐదు వేలకే వెహికల్ ఇస్తానండి. White colour vehicle. అదేవిధంగా టాటా ఆర్యా చాలా మంది చాలా వరకు అడుగుతారు. సెవెన్ సీటర్ అండి. సూపర్ సూపర్గా ఉంది. అవుట్లుక్ ఎక్సలెంట్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, మీరు లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. ఈరోజు ఒకటో నెల మరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నా అడ్రస్ మరి అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్ ముందర ఈ వెహికల్ వీడియో తీస్తున్నాము. తిరుపతి రోడ్డు జంక్షన్లో మన సర్కిల్లో ఈ వెహికల్స్ అన్నీ ఉంటాయి. మరి ఇక్కడ చూడండి, ఇనోవా పద్నాలుగు మోడలు చూడండి, సూపర్గా ఉంది కండిషను. లేట్ చేసుకోవద్దండి సోదరులరా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ ఐదు లక్షల యాభై వేలకే వదులుతాను. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా న్యూ ఆర్టీఓ ఆఫీసు, మరి తిరుపతి రోడ్డు జంక్షన్లో ఈ వెహికల్స్ ఉంటాయి. మరి మీరు లేట్ చేసుకోవద్దు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. వెహికల్ కాస్ట్ ఐదు లక్షల యాభై వేలు. మరి మోడలు పద్నాలుగు మోడల్ అండి, ఫోర్టీన్ మోడలు. మరి ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కే వదిలిపెడతానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.